మనందరం sai baba భక్తులం. sai baba భక్తులమని పేరు తెచ్చుకోవడమేనా, లేక sai baba మార్గంలో మనం నిజంగా నడుస్తున్నామా? sai baba మార్గం అంటే అసలు ఏంటి? sai చూపించిన మార్గం ఈరోజు సమాజంలో ఎంత ప్రాధాన్యతను సంతరించుకుంది? మనం ఆయన మార్గంలో పయనించడం అంటే ఏంటి? అసలు ఆయన మార్గం ఎలా ఉంటుంది? ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఏ తత్వంలోనూ లేని సులువైన సాధన కేవలం sai మార్గం. మనం sai baba మార్గంలోకి వచ్చినప్పుడు ఏ విధమైన అనుభూతిని పొందాము? ఎంత సులువైన మార్గం! కేవలం ఒక్క నమస్కారం పెట్టి ఆర్తితో sai అంటే మన యొక్క ఆపదలను తొలగించడానికి ఆయన పరుగున వస్తారు. ఇంతటి కరుణామయి మార్గం, ఇంతటి ప్రేమమయమైన మార్గం ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే sai baba మార్గాన్ని మనందరం తెలుసుకోవాలి. అసలు sai baba మనల్ని ఏ విధంగా, ఏ మార్గంలో మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళడానికి sai చేసినటువంటి బోధనల పట్ల అవగాహన కలిగి ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే sai baba మార్గంలో ఆయన ఆచరించి చూపెట్టినటువంటి అద్భుతమైన విషయాలు, భక్తులకు ఇచ్చిన అనుభవాలే ప్రధానం. నిజంగా sai baba మార్గంలో ఉపదేశాలకు చోటు లేదు. కేవలం ఆచరణ మాత్రమే sai baba మార్గంలో ఉంది. అందుకని ఇది ప్రపంచంలోనే చాలా విశిష్టమైన మార్గం. sai baba మార్గంలో మనం ఏ కోణంలోంచి దీన్ని విశ్లేషించుకోవాలి అని చింతన చేసినప్పుడు, దీనికి సంబంధించి విస్తృతంగా విశ్లేషణలు చేసుకున్నప్పుడు భక్తుల కోణంలోంచి sai baba మార్గాన్ని విశ్లేషించుకోవాలి. మనందరం sai baba మార్గంలోకి ఏ విధంగా వచ్చాము?
వచ్చిన తర్వాత ఎలాంటి అనుభవాలను మనం పొందాము? పొందిన తర్వాత ఈ మార్గంలో మనం ఏం నేర్చుకున్నాము? నేర్చుకున్న తర్వాత మనం ఎంత మేరకు ఆచరణలో పెడుతున్నాము? ఆచరణలో పెడుతున్నప్పుడు మనం పొందుతున్నది ఏంటి? అది లౌకికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు. వీటి గురించి మనం తప్పకుండా విశ్లేషణ చేసుకోవాలి. శ్రీ పత్తి నారాయణరావు గారు అనువదించిన శ్రీ సాయి సచ్చరిత్రను సాయి టీవీ ద్వారా ప్రతిరోజు శ్రవణ పారాయణ చేస్తున్నాము. అదేవిధంగా మనమ్మగారు తెలుగీకరించిన ఓవి టు ఓవి శ్రీ సాయి సచ్చరిత్రపై చక్కటి విశ్లేషణలను వివిధ కోణాలలో ఆవిష్కరించుకున్నాము. సాయిబాబా మార్గం మన జీవితానికి ఒక మార్గం. మన జీవితంలో మనం చాలా నీతిగా, నిజాయితీగా, ఎంతో నిబద్ధతతో ప్రయాణించడానికి ఇదొక చక్కటి మార్గం. ఈ మార్గంలో మనం పయనించడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. అంతేకాదు, ఈ మార్గం మనకు ఎన్ని పాఠాలు నేర్పిస్తుందంటే, ఈరోజు ఆధునిక ప్రపంచంలో వ్యక్తిత్వ వికాసం అని మాట్లాడుకుంటాం. నిజమైన వ్యక్తిత్వ వికాసం సాయిబాబా మార్గంలోనే ఉంటుంది. ఏ విధంగా మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, మనకు మనం ఏ విధంగా ఆధ్యాత్మికంగా ఎదగాలి, అదేవిధంగా సమాజంలో మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మనం ప్రవర్తించాలి, ఇదంతా సాయిబాబా మార్గం మాత్రమే నేర్పిస్తుంది. శ్రీ సాయిబాబా మహాసమాధి శతాబ్ది సంవత్సరంలో సాయి టీవీ ద్వారా శతాబ్ది పాటను రాయించుకున్నారు. ఎంత చక్కగా అంటే, సులువైన మార్గం, సూక్ష్మంలో మోక్షం, ఈ ప్రపంచానికే ఆచరణీయం నీ తత్వం, అందుకే శరణంటుంది ఈ జగత్తు నీ చరణాలకు. ఈరోజు ప్రపంచమంతా సాయిబాబా అనే ఒక పరమాత్మ వైపు చూస్తోంది. పరమాత్మ అనే కంటే కూడా మానవీయ కోణం నిండిన ఒక అద్భుతమైన పరమాత్మ స్వరూపం వైపు ఈరోజు ప్రపంచం నడుస్తోంది. సాయిబాబా మార్గంలో చక్కటి మానవీయ కోణాన్ని ఆవిష్కరిస్తుంది. ఈరోజు సమాజంలో మనందరం మనుషులుగా ఉన్నాం. మన మధ్యలో ఏముండాలి? చక్కటి సత్సంబంధాలు ఉండాలి.
స్నేహపూర్వకమైనటువంటి బంధం ఉండాలి. అది కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు. కుటుంబంలో అయినా సమాజంలో అయినా పరస్పర ఆత్మీయ అనురాగాలు దూరమైనప్పుడు మన మధ్యలో ఒక సంఘర్షణ వస్తుంది. కుటుంబం నుంచే అది మొదలవుతుంది. కుటుంబంలో వ్యక్తుల మధ్య సఖ్యత లేకపోతే, వ్యక్తుల మధ్యలో ఒకరిపై ఒకరికి నమ్మకం లేకపోతే, వ్యక్తుల మధ్యలో ఒకరిపై ఒకరికి ప్రేమ లేకపోతే, మనసులో విద్వేషాలు ఉంటే ఆ కుటుంబం ప్రశాంతంగా ఉంటుందా? అదేవిధంగా సమాజానికి వస్తే సమాజం ప్రశాంతంగా ఉండగలుగుతుందా? ఈ రోజున నవీన సమాజంలో ద్వేషాలు సర్వసాధారణమైపోయాయి. అదే సాయిబాబా మార్గంలోకి ఒక కుటుంబం వస్తే ఆ కుటుంబంలో ఎంత పరివర్తన వస్తుందంటే, ఎంత మార్పు వస్తుందంటే, అప్పటి వరకు వ్యక్తుల మధ్యలో ఉన్న మనస్పర్ధలకు తెర తొలగిపోతుంది. ఆ అడ్డుగోడ పోతుంది. అయ్యో, ఇన్ని రోజులు నా కుటుంబంలో పలానా వ్యక్తి పట్ల నేను ద్వేషాన్ని పెంచుకున్నానా? నేను ఎందుకు ద్వేషాన్ని పెంచుకోవాల్సి వచ్చింది? సాయిబాబా మార్గంలో మొట్టమొదటిసారిగా మనం అడుగుపెట్టిన తర్వాత వచ్చే భావన ఇది. సాయి మార్గంలోకి రాగానే మన మనస్సు మొదట సున్నితమవుతుంది. ఎందుకంటే ఒక మసీదులో ఒక ఫకీరు రూపంలో ఉన్న సాయిబాబా ఎక్కడెక్కడి వారినో రుణానుబంధం చేత దగ్గరకు తెచ్చుకుని ఎంత ఆత్మీయంగా ప్రేమను పంచారు. ఎన్నో జన్మల క్రితం రుణానుబంధం ఉన్న వారిని బాబా అంత బాగా చూశారే, ఈరోజు నా కుటుంబంలో ఉన్నటువంటి నా బిడ్డనో ఇంకొకరో ఇంకొకరో వాళ్లను నేను ఎందుకు అలా చూడలేకపోతున్నాను అనే ప్రశ్న మనలో మొదలవ్వాలి. మొదలైనప్పుడు ఈ ప్రశ్న ద్వారా మనకు మనం సమాధానం వెతుక్కుంటాము. కుటుంబంలో ఒక సుహృద్భావమైన వాతావరణం ఏర్పడుతుంది. సాయిబాబా మార్గంలో ఉన్న కుటుంబాలు ఎంత ప్రశాంతంగా, ఎంతో ఆప్యాయంగా ఉంటాయి. అంతేకాదు, వారు ఎవరినైనా సమానంగా ప్రేమించగలుగుతారు. అందుకే సాయిబాబా మార్గం సమాజ వికాసానికి ఒక నాంది ప్రస్థానం.
ఒక అద్భుతమైన సమాజాన్ని సాయిబాబా మార్గం ఇస్తుంది. మొదటగా సాయిబాబా మార్గంలోకి వచ్చాక మనలో ఒక అద్భుతమైన మానవతావాది మేల్కొంటాడు. తరువాత ప్రేమ అనురాగాలు గల కుటుంబం మొగ్గ తొడుగుతుంది. ప్రేమ అనురాగాలు కుటుంబాలలో వికసించిన తరువాత ఒక అద్భుతమైన సమాజం మనం చూస్తాము. ఈరోజు సమాజంలో ఇంకా మానవీయ కోణం, మానవతా దృక్పథం ఉంది అంటే కేవలం సాయి భక్తజనం వల్లే. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడాల్సి వస్తే ఇతర మతాలను, వ్యవస్థలను పక్కన పెడితే హిందూ సమాజంలో ఈరోజు సేవ జరుగుతుంది. ఎక్కడైనా ఎవరికైనా అన్నార్తులకు గుప్పెడు భోజనం దొరుకుతుంది అంటే కేవలం సాయిబాబా మార్గంలో మనం చూపే ప్రేమ, సేవ వల్లనే. ఈరోజు అందరూ సులువుగా ఆలోచించే, ఆచరించే మార్గం ఇది. మనం ఇక్కడ పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ యాగాలు, హోమాలు, పూజలు చేయాల్సిన అవసరం లేదు. పుణ్యం రావడానికి పూజ, తంతు, క్రతువు దేనితోనూ సంబంధం లేదు. సాయిబాబా మార్గంలో మరి దేనితో సంబంధం ఉందంటే మనం తినే పది ముద్దల్లో రెండు ముద్దలు ఇంకొకరికి పంచిపెట్టడం. ఇదే సాయిబాబా మార్గంలో ప్రధానమైనది. అది కేవలం భోజనం మాత్రమే కాదు. సాయిబాబా తత్వాన్ని మనకు బోధిస్తున్న వ్యవస్థలకు మనం తోడ్పడితే మనం ఆస్వాదిస్తున్న ఆనందాన్ని ఇంకొందరికి మనం పంచిన వారమవుతాము. ఇది కూడా పంచడమే. ఇంతటి అద్భుతమైన ఆచరణీయమైన మార్గంలో మనం ఏ విధంగా నడవాలి అనేది ఈ సాయి మార్గం ద్వారా మనం విశ్లేషించుకుందాం. ఏవైనా సాయి టీవీ కార్యక్రమాల ద్వారా ఎవరితోనైనా మాట్లాడితే బాబా పట్ల ఎంత ప్రేమ, నమ్మకమంటే అసలు దానికి కొలమానమే లేదు. మామూలుగా నీ బిడ్డపైన ఎంత ప్రేమ అంటే రెండు చేతులు బారుగా చాచి చూపెడతాము ఇంత ప్రేమ అని. సాయిబాబా పట్ల మన మనసులో ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి నిజానికి మన దగ్గర కొలమానాలు కానీ సాధనాలు కానీ ఏమీ లేవు. అది ఒక అనంతమైన ప్రేమ ప్రవాహం.
చాలామంది చాలా రకాలుగా మనం బాబాకు చేరువవుతుంటాము. ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితిని మనం సాయిబాబా మార్గం కోణంలో విశ్లేషించుకుందాం. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఏవో సమస్యలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం. అప్పుడు పక్కనున్న ఒక మిత్రుడు సలహా ఇస్తాడు, నువ్వు ఒకసారి సాయిబాబా పాదాలు పట్టుకుని గట్టిగా అడుగు, నీ సమస్యలు తీరిపోతాయని. ఆ విధంగా సాయిబాబా గురించి విన్న తర్వాత, అరే నా మిత్రుడు నాకు చెప్పాడు, ఒక్కసారి సాయిబాబా పాదాలను పట్టుకుని ఆర్తితో అడుగుదామని సిద్ధమవుతాడు. ఒక సగటు భక్తుడి జీవితంలోకి సాయిబాబా ఆ విధంగా వస్తారు. ఎవరినైనా అడగండి, ఏ విధంగా నువ్వు సాయిబాబా మార్గంలోకి వచ్చావంటే ఖచ్చితంగా ఎవరో ఒకరి పేరు చెబుతారు. ఏదో ఒక కారణం వల్ల, కష్టం చేతనో, సుఖం చేతనో, ఆనందం చేతనో సాయిబాబాను ఆశ్రయించిన వాళ్లము మొదటి దశలో గుడికి వెళ్తాము. ఆ విగ్రహంలో ఉన్న లీలా మానుష రూపాన్ని చూసి మనం ఎంతో ఆకర్షితులమవుతాము. మనం సాయిబాబా భక్తులం కాకముందు పక్కింట్లోనో ఎదురింట్లోనో ఎక్కడో ఒకచోట ఏదో ఒక క్యాలెండర్లోనో బాబాగారిని చూస్తే అంత అనుభూతి కలగదు. మనం ప్రేమతో బాబాను చూసినప్పుడు ఆ అనుభూతి కలుగుతుంది. మనం ఆర్తితో ఏదైనా ఆయనను అడిగినప్పుడు సర్వస్వ శరణాగతి చేసి ఒక సమస్య ద్వారానో ఇంకో దాని ద్వారానో బాబాను ఆశ్రయించినప్పుడు ఆయన పాదాలు పట్టుకుని ఆర్తితో ఆయన ముఖంలోకి చూస్తే ఆ ఆనంద స్వరూపం, ప్రేమ స్వరూపం ముందు ప్రపంచంలో ఏదీ మనకు అందంగా కనిపించదు. ఇది నూటికి నూరు శాతం నిజం, వాస్తవం. ఆ విధంగా మనం ఆ ఆనంద స్వరూపం చూసిన తరువాత అక్కడే కట్టిపడేస్తారు మనల్ని. అప్పటి వరకు ఎదురుగా సాయిబాబా గుడి ఉంటే ఆ గుడి ముందు నుంచే ఎన్నోసార్లు వెళ్ళినా కనీసం అటువైపు తిరగని మన మనస్సు ఒక్కసారి అయినా sai వద్ద ఆనందానుభూతి చెందిన తర్వాత ఎప్పుడూ ఆయన గురించే మనస్సు ఆలోచిస్తూ ఉంటుంది. మొదట్లో ఎలా ఉంటుంది అంటే, ఎప్పుడు గురువారం వస్తుందా, ఎప్పుడు సాయిబాబా గుడికి వెళ్దామా అనిపిస్తుంది. తర్వాత మన ఇంట్లోకి చక్కటి baba పటం వస్తుంది. రోజు పటం ముందు అగరబత్తి వెలిగిస్తాము. మనసులో ఉంది బాబాకు చెప్పుకుంటాము. ఇది మొదటి దశ. ఈ మొదటి దశలో కేవలం మనం ఆ విగ్రహంలో ఉన్న సాయిబాబా అనే మూర్తిని మాత్రమే ఆరాధిస్తాము, ప్రేమిస్తాము. తొలినాళ్లలో మన మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, ఒక తల్లి తండ్రికి మొదటి సంతానం కలిగినప్పుడు మనం ఎక్కడున్నా సరే, ఆఫీసుకి వెళ్ళినా ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఇంటికొచ్చి ఆ బిడ్డ ముఖం చూసే వరకు మనకు తృప్తి ఉండదు. ప్రాణం బిడ్డ వైపు లాగుతూ ఉంటుంది. సాయిబాబా భక్తులకు తొలినాళ్లలో ఈ అనుభవం ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు గుడికి వెళ్దామా, ఈ వారంలో ఒక్క హారతైనా మనం పాల్గొనాలి, లేదా ఇంట్లో రోజు అగరబత్తి వెలిగించో నైవేద్యం పెట్టో బాబాకు నమస్కారం చేసుకోవాలి. ఇంత అద్భుతంగా ఉంటుంది మొదట్లో. baba కూడా మనం ఏదైనా కోరిక కోరితే ఎంత త్వరగా తీరుస్తారంటే అంత త్వరగా తీరుస్తారు. దీంతో మనం ఆయన ప్రేమలో పడిపోతాము. ఎలా అయితే ఒక ప్రేమికుడు ప్రియురాలిని చూడకుండా ఉండలేకపోతాడో అంత ఆతృతతో మనం ఉంటాం. ఆయన విగ్రహం లేదా ఫోటో చూడ్డానికి అంత అటాచ్మెంట్ మనకి మొదటి దశలో వస్తుంది. అయితే ఇంతటితోనే సాయిబాబా మార్గంలో మనం ఆగిపోతామా? నిజం చెప్పాలంటే నూటికి ఎనభై శాతం మంది ఇక్కడే ఆగిపోతున్నాము. ఎందుకు ఇక్కడ ఆగిపోతాము? సాయిబాబా అంటే కేవలం గుడిలో ఉండే ఒక మూర్తో, మన ఇంట్లో ఉన్న ఒక పటము, ఇది మాత్రమేనా? లేకపోతే మనకు కష్టం వచ్చినప్పుడు ఆయనకు చెప్పుకోవడం, మనకు సంతోషం వచ్చినప్పుడు గుడికి వెళ్ళి అన్నదానానికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం, ఇది మాత్రమేనా సాయిబాబా మార్గం అంటే? మనం చాలామంది ఇదే సాయిబాబా మార్గమని అనుకుంటాం.
sai baba అనే ఆరడుగుల విగ్రహంలో నిక్షిప్తమైనదేంటి? ఆ ఆరడుగుల విగ్రహం మనల్ని ఏ మార్గం వైపు పయనించమని చెబుతుంది? sai baba అనే ఆ రూపం మన జీవితంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలని చెబుతుంది? నిజానికి ఆ విగ్రహం, ఆ ఫోటో మనతో మాట్లాడదు. కానీ ఒక్కసారి ఈరోజు ఆలోచించి చూడండి. అందరూ ఒకసారి బాబాను అడగండి, baba, నిజంగా నీ మార్గం అంటే ఏంటి? నువ్వు చెప్పిన మార్గంలో మేము ప్రయాణించాలంటే అది కేవలం నీ గుడికి రావడమేనా? నీ విగ్రహానికి మొక్కడమేనా? నీ పాదాలను పట్టుకోవడమేనా? లేక నీ నామాన్ని స్మరించడమేనా? ఇది మాత్రమే నీ మార్గమా అని సాయిని అడగండి. ఆర్తితో అడిగితే సాయి అద్భుతమైన విషయాలు చెబుతారు. నా దగ్గర బళ్ళ కొద్దీ విభూతి ఉంది. విభూతి అంటే జ్ఞానం. అది తీసుకెళ్లడానికి ఒక్కడూ రావడం లేదు. కేవలం లౌకికమైన తుచ్చమైనటువంటి కోరికలను తీర్చమని నా దగ్గరకు వస్తున్నారు. నిజంగా నా దగ్గర బండ్ల కొద్దీ ఉన్న ఈ జ్ఞానాన్ని తీసుకెళ్లడానికి ఒక్కడూ రాలేదు ఇప్పటి వరకు అని. ఇది నిజం. ఆయన మనకు ఇవ్వదలుచుకున్నది ఇంకొకటుంది. ఈ మొదటి దశలో మనం బాబాను ఎప్పుడూ కోరికలు కోరేవారిగానే, baba ఎప్పుడూ మన కోరికలు తీర్చేవాడిగానే మనం చూద్దామా? నిజమే, అందరికీ కోరికలు ఉంటాయి. బాబాగారే చెప్తారు, నా వద్దకు వచ్చేవాడు మొదట లౌకికమైన కోరికలతోనే వస్తాడు. వాడు అడిగినవన్నీ నేను ఇస్తూనే ఉంటాను. కానీ వాడు ఎప్పుడైనా సరే గుర్తెరిగి నేను ఏది ఇవ్వదలుచుకున్నానో అది అడిగితే అప్పుడు నేను సంతోషిస్తాను అని. అలా అడిగేవాడు ఎవరూ లేరే. వాళ్లకు కావలసినవి మాత్రమే అడుగుతున్నారు. కానీ నేను ఇవ్వదలుచుకున్నది ఏదో వారు తెలుసుకోవడం లేదు అని అంటారు. అవును, మనందరం ఎనభై శాతం మంది ఇంకా baba గుడిలో విగ్రహము లేక baba అంటే కేవలం మన కోరికలు తీర్చే దేవుడిగా మాత్రమే అనుకుంటే baba కూడా అలానే అనుకుంటారు. ఈ విధంగా బాబాను అర్థం చేసుకుంటే సద్గురువు వద్ద మనం పొందేది శూన్యం.